దళపతి విజయ్ నటించిన గోట్ సినిమా సూపర్ హిట్గా నిలిచిన విషయం తెలిసిందే. తాజాగా విజయ్ తన వేలికి గోట్ ఉంగరం ధరించిన ఫోటో సోషల్ మీడియాలో vairal అవుతోంది. విజయ్ తన సోషల్ మీడియా పేజ్లో భారీ అంచనాల మధ్య విజయ్ నటించిన గోట్ థియేటర్లలో విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో విజయ్ తండ్రి కొడుకులుగా రెండు పాత్రలు పోషించారు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదలైన ఈ సినిమా ఒక తమిళనాడులోనే దాదాపు 1100 థియేటర్లలో సోలోగా విడుదలైంది. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 5000 స్క్రీన్లలో విడుదలైంది. ఇక ఇప్పుడు విజయ్ రాజకీయాల్లోకి అడుగుపెడుతున్నాడు. విజయ్ ఇకపై సినిమాల్లో నటించనని ప్రకటించడంతో ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ సినిమాల్లో గోట్. విజయ్, ప్రభుదేవ, ప్రశాంత్, స్నేహ, మీనాక్షి చౌదరి, లైలా, వైభవ్, ప్రేమ్జీ అజ్మీల్, అమీర్ మోహన్ తదితరులు ఈ సినిమాలో ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఏజీఎస్ సంస్థ 25వ చిత్రం. ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై అర్చన కల్పాతి ఈ చిత్రాన్ని నిర్మించారు. మ్యూజిక్ కంపోజర్ యువన్ శంకర్ రాజా ఈ చిత్రానికి సంగీతం అందించారు. దాదాపు 400 కోట్ల రూపాయలతో ఈ చిత్రాన్ని ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ నిర్మించింది. ఈ చిత్రంలో విజయ్ ఏజెంట్ పాత్రలో నటించాడు. కొడుకు పాత్రలో నటించిన విజయ్ వయసును తగ్గించేందుకు డిఎంజీ టెక్నాలజీని ఉపయోగించారు. తండ్రి పాత్రకు గాంధీ అని, కొడుకు పాత్రకు జీవన్ అని పేరు పెట్టారు. అలాగే త్రిష, శివకార్తికేయన్లు అతిథి పాత్రలో నటించారు. దీంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. సినిమా చూసిన అభిమానులకు దర్శకుడు వెంకట్ ప్రభు సర్ప్రైజ్ ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ధోని బ్యాటింగ్ చేస్తున్న దృశ్యం తెరపై కనిపించడంతో అభిమానులు ఈలల గోలలతో థియేటర్లు దద్దరిల్లాయి. త్వరలోనే విజయ్ కొత్త సినిమా మొదలు కానుంది. తాజాగా విజయ్ చివరి సినిమా పూజా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విజయ్ అభిమానులను ఉత్సాహం కలిగించేలా తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. గోట్ అనే ఉంగరాన్ని ధరించి విజయ్ మాస్గా పోజులిచ్చాడు. దళపతి విజయ్ నటించిన గోట్ సినిమా సూపర్ హిట్గా నిలిచిన విషయం తెలిసిందే. తాజాగా విజయ్ తన వేలికి గోట్ ఉంగరం ధరించిన ఫోటో సోషల్ మీడియాలో vairal అవుతోంది. విజయ్ తన సోషల్ మీడియా పేజ్లో భారీ అంచనాల మధ్య విజయ్ నటించిన గోట్ థియేటర్లలో విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో విజయ్ తండ్రి కొడుకులుగా రెండు పాత్రలు పోషించారు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదలైన ఈ సినిమా ఒక తమిళనాడులోనే దాదాపు 1100 థియేటర్లలో సోలోగా విడుదలైంది. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 5000 స్క్రీన్లలో విడుదలైంది. ఇక ఇప్పుడు విజయ్ రాజకీయాల్లోకి అడుగుపెడుతున్నాడు. విజయ్ ఇకపై సినిమాల్లో నటించనని ప్రకటించడంతో ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ సినిమాల్లో గోట్. విజయ్, ప్రభుదేవ, ప్రశాంత్, స్నేహ, మీనాక్షి చౌదరి, లైలా, వైభవ్, ప్రేమ్జీ అజ్మీల్, అమీర్ మోహన్ తదితరులు ఈ సినిమాలో ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఏజీఎస్ సంస్థ 25వ చిత్రం. ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై అర్చన కల్పాతి ఈ చిత్రాన్ని నిర్మించారు. మ్యూజిక్ కంపోజర్ యువన్ శంకర్ రాజా ఈ చిత్రానికి సంగీతం అందించారు. దాదాపు 400 కోట్ల రూపాయలతో ఈ చిత్రాన్ని ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ నిర్మించింది. ఈ చిత్రంలో విజయ్ ఏజెంట్ పాత్రలో నటించాడు. కొడుకు పాత్రలో నటించిన విజయ్ వయసును తగ్గించేందుకు డిఎంజీ టెక్నాలజీని ఉపయోగించారు. తండ్రి పాత్రకు గాంధీ అని, కొడుకు పాత్రకు జీవన్ అని పేరు పెట్టారు. అలాగే త్రిష, శివకార్తికేయన్లు అతిథి పాత్రలో నటించారు. దీంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. సినిమా చూసిన అభిమానులకు దర్శకుడు వెంకట్ ప్రభు సర్ప్రైజ్ ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ధోని బ్యాటింగ్ చేస్తున్న దృశ్యం తెరపై కనిపించడంతో అభిమానులు ఈలల గోలలతో థియేటర్లు దద్దరిల్లాయి. త్వరలోనే విజయ్ కొత్త సినిమా మొదలు కానుంది. తాజాగా విజయ్ చివరి సినిమా పూజా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విజయ్ అభిమానులను ఉత్సాహం కలిగించేలా తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. గోట్ అనే ఉంగరాన్ని ధరించి విజయ్ మాస్గా పోజులిచ్చాడు. దళపతి విజయ్ నటించిన గోట్ సినిమా సూపర్ హిట్గా నిలిచిన విషయం తెలిసిందే. తాజాగా విజయ్ తన వేలికి గోట్ ఉంగరం ధరించిన ఫోటో సోషల్ మీడియాలో vairal అవుతుంది. విజయ్ తన సోషల్ మీడియా పేజ్లో భారీ అంచనాల మధ్య విజయ్ నటించిన గోట్ థియేటర్లలో విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో విజయ్ తండ్రి కొడుకులుగా రెండు పాత్రలు పోషించారు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదలైన ఈ సినిమా ఒక తమిళనాడులోనే దాదాపు 1100 థియేటర్లలో సోలోగా విడుదలైంది. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 5000 స్క్రీన్లలో విడుదలైంది. ఇక ఇప్పుడు విజయ్ రాజకీయాల్లోకి అడుగుపెడుతున్నాడు. విజయ్ ఇకపై సినిమాల్లో నటించనని ప్రకటించడంతో ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ సినిమాల్లో గోట్. విజయ్, ప్రభుదేవ, ప్రశాంత్, స్నేహ, మీనాక్షి చౌదరి, లైలా, వైభవ్, ప్రేమ్జీ అజ్మీల్, అమీర్ మోహన్ తదితరులు ఈ సినిమాలో ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఏజీఎస్ సంస్థ 25వ చిత్రం. ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై అర్చన కల్పాతి ఈ చిత్రాన్ని నిర్మించారు. మ్యూజిక్ కంపోజర్ యువన్ శంకర్ రాజా ఈ చిత్రానికి సంగీతం అందించారు. దాదాపు 400 కోట్ల రూపాయలతో ఈ చిత్రాన్ని ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ నిర్మించింది. ఈ చిత్రంలో విజయ్ ఏజెంట్ పాత్రలో నటించాడు. కొడుకు పాత్రలో నటించిన విజయ్ వయసును తగ్గించేందుకు డిఎంజీ టెక్నాలజీని ఉపయోగించారు. తండ్రి పాత్రకు గాంధీ అని, కొడుకు పాత్రకు జీవన్ అని పేరు పెట్టారు. అలాగే త్రిష, శివకార్తికేయన్లు అతిథి పాత్రలో నటించారు. దీంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. సినిమా చూసిన అభిమానులకు దర్శకుడు వెంకట్ ప్రభు సర్ప్రైజ్ ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ధోని బ్యాటింగ్ చేస్తున్న దృశ్యం తెరపై కనిపించడంతో అభిమానులు ఈలల గోలలతో థియేటర్లు దద్దరిల్లాయి. త్వరలోనే విజయ్ కొత్త సినిమా మొదలు కానుంది. తాజాగా విజయ్ చివరి సినిమా పూజా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విజయ్ అభిమానులను ఉత్సాహం కలిగించేలా తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. గోట్ అనే ఉంగరాన్ని ధరించి విజయ్ మాస్గా పోజులిచ్చాడు.